christmas తాత అసలు ఎవరు, ఆయన మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఆయన ఎందుకు వచ్చాడు క్రిస్మస్లోకి, ఆయన క్రిస్మస్లో ఉండాలా వద్దా, అలా దీపావళి సామానం మనం కాల్చొచ్చా కాల్చకూడదా, ఇవన్నీ పోయిన వారం మనం నేర్చుకున్నాం. ఈరోజు మరికొన్ని విషయాలు నేర్చుకుంటూ క్రిస్మస్లో ప్రభువు దర్శించినటువంటి ప్రజలలో, జనాంగాల్లో మరొక గుంపును ఈరోజు మనం నేర్చుకుందాం. క్రిస్మస్లో యేసు ప్రభులు వారు వాడుకున్నటువంటి ప్రజలలో మొదటి వారు మరియా అయితే, రెండవది మరియా భర్త అయిన యోసేపు. వారిద్దరిని మనం ధ్యానం చేశాం. వారిద్దరి గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో క్రిస్మస్లో ప్రభువు దర్శించినటువంటి వ్యక్తులలో ప్రముఖమైనటువంటి వారు గొర్రెల కాపరులు. గొర్రెల కాపరుల గురించి కూడా కొన్ని విషయాలు మనం నేర్చుకుంటూ వారిలో నుండి కొన్ని మనకు కావలసినటువంటి ఆధ్యాత్మికమైన పాఠాలు మనం నేర్చుకుంటూ మన విశ్వాస మన విశ్వాస జీవితాన్ని మనం బలపరుచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దానికి పూర్వం గొర్రెల కాపరుల గురించి మనం నేర్చుకోవడానికి పూర్వం మీకు ఒక విషయాన్ని చెప్తానని చెప్పాను. క్రిస్మస్లో క్రిస్మస్ ట్రీ, క్రిస్మస్ చెట్టు అసలు ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, అసలు చెట్టు ఎట్టాలా వద్దా, ఎట్టకపోతే ప్రమాదమా, ఎడితే ఏమన్నా ప్రమాదమా కదంటే, నిజంగా క్రిస్మస్ అనగానే, క్రిస్మస్ డెకరేషన్ అనగానే మనకు బాగా గుర్తొచ్చేది క్రిస్మస్ ట్రీ అని గుర్తొస్తుంది. అదే క్రిస్మస్ ట్రీ పెడితేనే క్రిస్మస్ ఆనందం, ఒక రకమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి మరి క్రిస్మస్ ట్రీ ఎక్కడి నుంచి వచ్చింది, అసలు బైబిల్లో ఉందా అంటే అసలు బైబిల్లో ఏం లేదు. క్రిస్మసే బైబిల్ లేదు, క్రిస్మసే బైబిల్లో లేనప్పుడు క్రిస్మస్ ట్రీ ఎక్కడ వస్తుంది? కాబట్టి క్రిస్మస్ ట్రీ వెనకాల ఉన్నటువంటి అర్థాలని మనం జ్ఞాపకం చేసుకోవడానికి, గుర్తు చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. రెండు కథలు చెప్తారు, రెండు పురాణాలు. అంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకమైనటువంటి సాంప్రదాయాలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క దేశంలో క్రిస్మస్ ట్రీ పెడతానికి ఒక్కొక్క సాంప్రదాయం, ఒక్కొక్క పద్ధతి, ఒక్కొక్క ఆచారం పురాణాలుగా చెప్పబడతా ఉన్నాయి. అయితే ఈరోజు నాకు నచ్చినటువంటిది అంటే ఇది సమంజసంగా ఉన్నాయి అన్నట్టుగా అనిపించినటువంటి రెండు స్టోరీస్ మీకు చెప్తాను. మొట్టమొదటి స్టోరీ ఇంచుమించు క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో జర్మనీ దేశంలో జర్మనీ ప్రజలు థోర్ అనేటువంటి ఒక దేవుణ్ణి ఆరాధించేవారు. ఈ థోర్ అనేటువంటి దేవుడు మెరుపుల దేవుడు, మెరుపుల దేవుడు. ఈ థోర్ అనే దేవునికి హస్సి అనేటువంటి ఒక పట్టణంలో ఒక చెట్టును ప్రతిష్ఠించారు. ఎలాగంటే ధనమ్మర్రి, మనకందరూ తెలుసు కదా ధనమ్మర్రి, ఆ మర్రి చెట్టుని ధనమ్మ అనేటువంటి దేవతకి ఇచ్చేశారు. ఇంకా ఇంకా ఆ చెట్టు ఆవిడదే. అలాగే సత్తమ్మ తాడి అంటాం, పేటలో కూడా అక్కడక్కడ ఉంటాయి తాటి చెట్లు, ప్రత్యేకిస్తారు. ఇంకా తాడి ఆవిడదే, ఇంకా మన సంబంధం లేదు. ఆ చెట్టుకి ఆకులు కొట్టుకోకూడదు, దాన్ని ఏం చేయకూడదు, ముంచుకాయలు తీసుకోకూడదు, వాళ్ళు ఇంకేమీ చేయకూడదు. ఆ చెట్టు ఆవిడదే. ఆ చెట్ల దగ్గర ఏం చేసేవారంటే పూజలు చేస్తారు, పూజలు చేస్తారు. కొన్ని కొన్ని చోట్లయితే ఆ తాటి చెట్ల దగ్గర బలులు ఇస్తారు, బలులు కూడా ఇస్తారు. ఆ జర్మనీలో కూడా ఓక్ అనేటువంటి చెట్టుకి ఇలాంటి పూజలే చేసేవారు. ఆ తోర్ అనేటువంటి దేవునికి ఆ చెట్టును ప్రతిష్ఠించి ఆ చెట్టు దగ్గర విపరీతమైన పూజలు చేసేవారు అన్నమాట. పూజలు చేయడమే కాదు, బలులు కూడా ఇచ్చేవారు. బలులు ఇవ్వడమే కాదు, ప్రతి సంవత్సరం ఒకసారి నరబలి కూడా ఇచ్చేవారు, నరబలి నరబలి కూడా ఇచ్చేవారు. అయితే ఏడు వందల ముప్పై రెండో సంవత్సరంలో, క్రీస్తు శకం ఏడు వందల ముప్పై రెండో సంవత్సరంలో ఆ తో ఆ ఓక్ అనేటువంటి చెట్టు దగ్గర తోర్ అనేటువంటి దేవునికి ఒక పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక కుర్రోడిని నరబలి ఇవ్వడానికి హడావుడి చేస్తూ ఉన్నారు. అంటే ఆ డిసెంబర్ నెల, ఆ డిసెంబర్ నెలలో ఆ ఓక్ అనేటువంటి చెట్టు దగ్గర ఆ ఫర్ ఆ యొక్క తోర్ అనేటువంటి దేవునికి ఆ నరబలి ఇవ్వడానికి అంతా సిద్ధం చేస్తున్నారు, పూజలు చేస్తున్నారు, డప్పులు వాయిస్తున్నారు, చాలా హడావుడి చేస్తూ ఉన్నారు. ఈలోపు ఆ ప్రాంతంలో సువార్త ప్రకటించడానికి వెళ్ళినటువంటి బోనిఫర్స్ అనేటువంటి ఒక దైవజనుడు ఆ హడావుడి ఏంటో చూద్దాం అని చెప్పి అటువైపు వెళ్ళగానే అక్కడ నరబలి ఇవ్వడానికి పిల్లవాడిని సిద్ధం చేసేస్తున్నారు. వెంటనే చాలా కంగారు పడినటువంటి బోనిఫస్ అనేటువంటి దైవజనుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ నరబలిని ఆపి, అసలు నరబలి కోరేవాడు దేవుడే కాదు, బలి కోరేవాడు దేవుడే కాదు, కానీ మన కొరకు బలి అయిపోయిన వాడే దేవుడు. ఇదిగో మన కొరకు బలైపోయిన వాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన మన కొరకు పరలోకాన్ని నుంచి విడి భూలోకానికి వచ్చాడు. ఆయన కలువరి శిలువలో రక్తం గారిచాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన మన కొరకు బలి అయి మన పాపములన్నీ తీసివేసి మనల్ని పరిశుద్ధపరిచాడు. మరలా మనం బలి ఇవ్వాల్సిన అవసరమో లేదో అని చెప్పి ఆ నరబలి ఇవ్వటం ఆపేశాడు. ఆపేయడమే కాదు, ఆయన ఎంత కోపంగా ఎంత పెద్ద పని చేశాడంటే అక్కడ ఉన్నటువంటి కత్తి తీసుకుని ఆ చెట్టును కూడా నరికేయటం మొదలెట్టాడు.
చెట్టు నరికేస్తుంటారు, అందరూ గోల పెడతా ఉన్నారు, చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈలోపు బలమైన గాలి వేసింది. గాలి వేసి ఆ నలుగుతున్నటువంటి చెట్టు పడిపోయింది. ఆ గాలి వేసేటప్పుడు వాళ్ళందరూ అనుకున్నారట, తోరు దేవుడు వస్తున్నాడు, ఈ పాస్టర్ గారిని చంపేస్తాడు అనుకున్నారట. అది గాలి వేస్తుంది కదా, ఆ గాలిలో ఆ తోరు అనేటువంటి దేవుడు వస్తాడు, ఈ పాస్టర్ గారిని చంపేస్తాడు అనుకున్నాడట. కానీ పాస్టర్ గారు చచ్చిపోలేదు, పాస్టర్ గారు బ్రతికే ఉన్నాడు. ఎప్పుడైతే పాస్టర్ గారు బ్రతికే ఉన్నాడో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కనిపించిన మాట ఏంటంటే, ఈరోజు ఖచ్చితంగా మేము ఒక దేవుణ్ణి కలుసుకున్నాం, మేము ఆరాధించే తోరు అనేటువంటి దేవుని కంటే ఈ పాస్టర్ గారు ఆరాధించే దేవుడే గొప్పాడు. ఈ చెట్టును నరికేసిన, నరబలి ఆపిన ఈ దేవుడు ఈయనేమి చేయలేకపోయాడు. అంటే పాస్టర్ గారు ఆరాధించుతున్న దేవుడే గొప్పవాడు అని చెప్పి అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా దేవుణ్ణి నమ్ముకోవటం మొదలుపెట్టాడట. ఆ మొదలు పెడితే ఆ ఓక్ చెట్టు కొట్టేసిన తర్వాత, పడిపోయిన తర్వాత ఆ చెట్టు కింద, ఆ చెట్టు పక్కన ఎక్కడో పర చెట్టు అనేటువంటి ఒక చిన్న చెట్టు, ఫర్ చెట్టు అంటే ఇప్పుడు క్రిస్మస్ చెట్టు వాడుతున్నటువంటి చెట్టు ఒక మొక్క కనబడిందట పాస్టర్ గారికి. వెంటనే ఆ చెట్టు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నరబలి ఇవ్వడానికి సిద్ధపడినటువంటి ఆ యవనస్తుని యొక్క తల్లిదండ్రులకి ఇచ్చి, ఈ చెట్టు ఇంట్లో పెట్టుకుని దేవుణ్ణి గుర్తు చేసుకోండమా, దేవుడు మీ బిడ్డను బ్రతికించాడు, మీరు బిడ్డలు మీ జీవితంలో వెలుగునిచ్చాడు, సంతోషాన్ని ఇచ్చాడు అని చెప్తే ఆ చెట్టు ఎట్టుకెళ్ళి ఇంట్లో పెట్టుకోవటం, ఆ చెట్టు దగ్గర క్యాండిల్స్ వెలిగించడం, ఆ క్యాండిల్ వెలిగించి క్రిస్మస్ పాటలు పాడుకోవడం, వీళ్ళు సంతోషానికి అవధులు లేకుండా ఆ రాత్రంతా ఆనందాన్ని గలుపుకున్నారు. ఆ రోజు వారు చూసిన వారందరికీ వాళ్ళకి వాళ్ళ ఇంటికి దేవుడు వచ్చాడు అన్నంత సంతోషాన్ని వాళ్ళు అనుభవించారట. దేవునికి స్తోత్రం. ఎందుకంటే చనిపోవలసినటువంటి కొడుకు బ్రతికాడు కాబట్టి సంతోషంగా ఆ దినం గడుపుకున్నారు. ఆ రోజు నుండి ప్రతి క్రిస్మస్ రోజున ఆ పరచెట్ని దేవుడు మన కొరకు బలి అయ్యాడు, మనం నరి బలి ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పడం కోసం ఆ పరచెట్ని క్రిస్మస్లో పెట్టడం మొదలుపెట్టారు. దేవునికి స్తోత్రం. రెండవ కథ చెప్తాను. రెండవ కథ అది జర్మనీ కథ, ఇది యూరప్ కథ. యూరప్ దేశాల్లో యూరప్ దేశాల్లో క్రైస్తవ సంఘాల్లో ఒక నానుడి, ఒక అలవాటు ఉండేదట. ఏంటి అలవాటు అంటే నాటికలు వేసే అలవాటు. మనం ఇప్పుడు పిల్లలు స్క్రిప్ట్లు వేస్తున్నారు కదండి, అప్పుడు పెద్దోళ్ళు నాటిక వేసేవారు. ఆ పెద్దోళ్ళు నాటిక వేసేటప్పుడు ఆ నాటికలో ఖచ్చితంగా ఒక ఘట్టాన్ని పెట్టేవారు. ఏంటి ఆ ఘట్టం అంటే, క్రిస్మస్ ఎందుకు వచ్చింది? ఆదామవ్వలు పాపం చేయటం వల్లనే యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు ఈ లోకానికి యేసుగా, క్రీస్తుగా, నరునిగా రావాల్సి వచ్చింది.
కాబట్టి వాళ్ళు ఆ నరుడు ఆదామవ్వలు చేసినటువంటి పాపాన్ని గుర్తు చేసుకుంటూ ఆ నాటికలో ఆదామవ్వలు చేసినటువంటి పాపాన్ని కూడా, లేకపోతే వారు తినొద్దన్నటువంటి పండు తిన్నటువంటి సంఘటన కూడా ఆ నాటికలో ప్రదర్శించేవారు. ఆ నాటికలో అది ప్రదర్శించడానికి వాళ్ళు ఏం చేసేవారంటే ఫర చెట్టును, అంటే ఇప్పుడు క్రిస్మస్ చెట్టుగా వాడుతున్నాం చూసేవారా, ఆ చెట్టును ఆ నాటికలో వాడి ఆ చెట్టుకి యాపిల్ పండ్లు కట్టి ఆ ఆదాములు వెళ్ళి ఆదామావులు వెళ్ళి ఆ పండు కోసుకుని తిన్నట్టుగా వాళ్ళు నటించేవారు అనమాట. అది ప్రదర్శించేవారు. కొన్నాళ్ళకి సంవత్సరాలు గతిస్తున్న కొద్ది ప్రతి సంవత్సరం ఇలాగ అలవాటైంది. ప్రతి సంవత్సరం ఆ ఫర్ చెట్టు అట్టుకొస్తున్నారు, ఆ చెట్టు పాతున్నారు, ఆ చెట్టుకి యాపిల్ కడుతున్నారు, ఈ ఆదామావులు వెళ్ళి ఆ చెట్టు ఫలం కోసుకుంటున్నారు, ఆ యొక్క నాటిక అయిపోతుంది. కానీ సంవత్సరాలు గతించే కొలది ఏమైందంటే క్రిస్మస్లో ఆ ఫర ఆ ఫర చెట్టు ఒక భాగమైపోయింది. సంవత్సరాలు గతించే కొలది నాటికలు వేసే వాళ్ళు ఉద్దేశాలు మారిపోయాయి. ఉద్దేశాలు మారిపోయి నాటికలు వేసేటప్పుడు వినోదాత్మకమైనటువంటి స్కిట్లు వేయటం మొదలుపెట్టారు. అంటే ఎక్కువగా సందేశాన్ని ఇవ్వటం కంటే ఎక్కువ నవ్వుకోవటానికి, ఎక్కువగా లేకపోతే వినోదాత్మకంగా ఉండడానికి, లేకపోతే ఎక్కువ అలర చేయడానికి అది కారణమైపోయాయి ఆ నాటికలు. అందువల్ల పాస్టర్ గారు ఏం చేశారంటే నాటికలు వేయించడం మానేశారు. నాటికలు వేయించడం మానేశారు, కానీ చెట్టు పాత్ర మాత్రం నాది. దేవునికి స్తోత్రం. నాటికలు మానేశారు కానీ ఏం మానలేదు, ఆ చెట్టు మాత్రం మానలేదు. ఆ చెట్టు అలాగ డెకరేట్ చేయడం మొదలుపెట్టారు. ఆ చెట్టు అలా డెకరేట్ చేస్తూ ప్రతి క్రిస్మస్లో పెడుతున్నారు. ఆ క్రిస్మస్ ఆ చెట్టు అప్పుడు దాన్ని ఏమని పిలిచేవారంటే ప్యారడైజ్ ట్రీ అని పిలిచేవారు. ప్యారడైజ్ ట్రీ అని పిలిచేవారు. ఆ ప్యారడైజ్ ట్రీ కాస్త ఏమైందంటే యూరప్ దేశాల్లో క్రిస్మస్ ట్రీ అయిపోయింది. దేవునికి స్తోత్రం. అలా పుట్టుకొచ్చింది క్రిస్మస్ ట్రీ. ఇప్పుడు క్రిస్మస్ ట్రీ పెట్టాలా వద్దా? డబ్బులుంటే పెట్టుకోండి, డబ్బులు లేకపోతే మానేయండి. దేవునికి స్తోత్రం. ఏమండి, ఇప్పుడు పెట్టుకోవడం వల్ల లాభము లేదు, అలా మానేయటం వల్ల నష్టము లేదు. కాబట్టి క్రిస్మస్ ట్రీ పెట్టడం అంటే మాటలేం కాదు, ఇంచుమించు రెండు మూడు వేలు ఖర్చు అవుతుంది. కాబట్టి క్రిస్మస్కి వెయ్యి రూపాయలు ఇవ్వడమే నానా బాధలు పడుతున్నాం అదండి. ఈ క్రిస్మస్ రెండు వేలు ఇట్టి ఇంట్లో ఎక్స్ట్రా డెకరేట్ చేస్తాం, అంత సీన్ ఏం లేదు మనకి. కాబట్టి పెట్టుకోగలిగితే సంతోషం పెట్టుకోండి, ఇంకా పెట్టలేవు అవసరం లేదు అనుకుంటే మానే. దేవునికి స్తోత్రం. నా మాట అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇది క్రిస్మస్ ట్రీలో ఉన్నటువంటి భావం, దానిలో ఉన్నటువంటి ఆచారం. అంతేగాని చాలామంది ఏమంటారంటే ఆ ట్రీ, ఆ చెట్టు అన్యాచారానికి సంబంధించింది అయి ఉండొచ్చు, మనకేం తెలుసు.
ఇప్పుడు ధనమ్మరి ఉంది, ఇప్పుడు ధనమ్మరి అక్కడ ఉంది కాబట్టి మన క్రిస్మస్ ట్రీ కూడా ధనమ్మరి లాంటిదంటే ఎలా కుదురుతుంది? కుదరదు. ఇప్పుడు సత్యం తాడు ఉంది, అది తాడే ఇది ఇది చెట్టు అంటే అలా కుదురుతుంది? కుదరదు. వాళ్ళు వాడుకునేది వాళ్ళు వాడుకుంటారు, మనం వాడుకునేది మనం వాడుకుంటాం. దేవునికి స్తోత్రం. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. ఏదో మన సంతోషాన్ని పంచుకోవడానికి ఎలాగ బాగుంటే అలాగా, దేది దేవునికి మహిమ కర్మం అది వాడుకుంటాం. అయితే మనం వాడేటప్పుడు ఆ సాంప్రదాయం వెనక ఉన్నటువంటి అర్థాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దాని వెనక ఉన్న భావాన్ని అర్థం చేసుకుంటూ చేస్తే మంచిది. క్రిస్మస్ తాత ఉన్నాడు, అది వినోదాత్మకంగా చేసే పని కాదు, సరదా చేసే పని కాదు, లేదా అది నవ్వుకోవటానికి చేసే పని కాదు. దాని వెనకాల ఒక పరమార్థం ఉంది. ఏంటది? దాని వెనకాల ఒక పరమార్థం ఉంది. ఒక పెద్ద ఆయన్ని, ఒక మిషనరీని, ఒక సేవకుణ్ణి దేవుని పరిచర్య చేసి క్రిస్మస్ రోజున అనేక మంది జీవితాల్ని బ్రతికించినటువంటి, వెలుగునింపినటువంటి ఒక సేవకుని గుర్తు చేసుకుంటున్నాం. కనుక అలాంటి సేవకుని గుర్తు చేసుకుంటున్నాం, ఒక మిషనరీని గుర్తు చేసుకుంటున్నాం, ఒక భక్తుడిని గుర్తు చేసుకుంటున్నాం అన్న ఉద్దేశంతోనే క్రిస్మస్ తాతని వేషం వేయాలి తప్ప ఈ క్రిస్మస్ తాత మనం నవ్వుకోవటానికి అన్నట్టుగా చేయకూడదు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కనుక ఈ క్రిస్మస్లో ఆనందం పంచుకోవడానికి, సంతోషం పంచుకోవడానికి ఏది మీకు అనుకూలమో, అది దేని వల్ల దేవునికి మహిమకరమో ఆ విధంగా మీ క్రిస్మస్ ఆనందాన్ని పంచుకోనండి, తప్పేం లేదు. దీపావళి సామానం కాదు అది, మందుగుండు సామానం కదండి. మందుగుండు సామానాన్ని మీరు వాడుకోవచ్చు, తప్పేం లేదు. అంటించేటప్పుడు దీపావళి కట్టిస్తున్నామంటే తప్పు, కానీ క్రిస్మస్ కట్టించుకుంటున్నామంటే తప్పేం కాదు. దేవునికి స్తోత్రం. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ క్రిస్మస్ రోజున అరుసులే వండుకుంటారో, బూర్లే వండుకుంటారో, పప్పు అన్నమే వండుకుంటారో, పరమాన్నమే వండుకుంటారో, మీ ఇష్టం, ఏదైనా వండుకోవచ్చు. ఏమండి, ఇప్పుడు అరుసులు వండుకుంటే క్రిస్మస్ అరుసులు, అప్పుడు వండుకుంటే నేను సంక్రాంతి గురించి మాట్లాడతాను, మీ మీ మనసంతా అక్కడే ఉంది. ఆహా, దేవునికి స్తోత్రం. ఆహా, ఏదంటే ఆ పప్పులు అంట. కాబట్టి ఆ పప్పులు మనం వండుకోకూడదు. ఈ పిండి వంటలే వండుకోవచ్చు, తప్పేం లేదు. మన సంతోషాన్ని వ్యక్తపరచుకోవడానికి ఏదైనా చేయొచ్చు. అది దేవునికి మహిమకరంగా చేస్తే అది దేవునికి acceptable and it is a blessing to us. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. సరే, ఇక క్రిస్మస్లో మన ముందుకు వెళ్తే క్రిస్మస్ ఆరాధనలో అనగా యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టినటువంటి సందర్భంగా ఆ రాత్రి వేళ యేసుక్రీస్తు ప్రభుల వారు సత్రములో ఆయన పుట్టిన తర్వాత సత్రములో వారికి స్థలం లేకపోవడం వలన ఆయన తీసుకెళ్ళి ఎక్కడ పడుకోబెట్టారు? పశువుల తొట్టులో పరుండు పెట్టారు. ఎక్కడ ఎక్కడ పుట్టాడు ఆయన?
చెప్పట్లేదు. సత్రంలో పుట్టాడు. సత్రంలో పుట్టాడని నువ్వు ఎలా చెప్పావంటే మళ్ళీ నేను ఇప్పుడు రెండు గంటల ప్రసంగం చేయాలి, ఎందుకంటే పోయిన సంవత్సరం చెప్పేశాను కాబట్టి. పోయిన సంవత్సరం చెప్పింది మళ్ళీ మీరు వినాలనుకుంటే యూట్యూబ్లోకి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సత్రంలో పుట్టాడు. ఆయన సత్రంలో పుట్టిన తర్వాత ఆయన తీసుకెళ్ళి ఎక్కడ పడుకోబెట్టారు? ఎక్కడ ఇక్కడ స్థలం లేకపోవటం వల్ల తీసుకెళ్ళి పశువుల శాలలో, పశువుల పాకలో, ఆయన పశువుల శాలలోని తొట్టులో పరుండబెట్టారు. దేవునికి స్తోత్రం. పశువుల శాల అంటే ప్రత్యేకంగా పశువుల కోసమే సిద్ధపరిచింది కాదు. ఆ రోజుల్లో ఇప్పుడు పశువుల శాలలు అంటే ఎట్లా ఉన్నాయంటే, మనకేసి మనకు పశువుల శాల ఎట్లా అంటే మన ఇల్లు సెపరేట్గా ఉంటుంది, పశువులకి వేరే మనం శాల కడతాం. మీరు ఎప్పుడైనా బెంగళూరు వెళ్ళుంటే, ఒకవేళ బెంగళూరు మనం వెళ్తే పట్టణంలోకి వెళ్తాం, పల్లెటూరులోకి వెళ్దాం. నేను బెంగళూరు వెళ్ళినప్పుడు హోసూరు అనేటువంటి పట్టణంలో ఒక పక్కన చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాల్లో సువార్త పరిచర్య చేయడానికి వెళ్ళాం. సువార్త పరిచర్య చేయడానికి వెళ్తే ఆ సువార్త పరిచర్య చేసే కాడ వాళ్ళు ఆవులు పెంచుకునేవారు. ఆవులు పెంచుకునేవారు. ఆడ ఎలా పెంచుకుంటారో తెలుసా అంటే, ఆడ ఆవులు ఎలా పెంచుకుంటారో తెలుసా? ఆవులకి ప్రత్యేకమైనటువంటి సార్లు వేరు, ప్రత్యేక సార్లు ఉండరు. ఒక ఇల్లు ఉంటుంది, ఆ ఇంట్లో ఆ ఇంట్లో రెండు గదులు కట్టుకుంటారు. ఒక గది ఇల్లు ఉంటారు, ఒక గదిలో ఆవు ఉంటుంది. ఇలాగ ఉంటుంది ఇల్లు మొత్తం కట్టుకుంటారు, బాగానే కట్టుకుంటారు. బాగానే కట్టుకుని ఒక ఇంట్లో ఒక ఒక గదిలో ఒక పోర్షన్లో వీళ్ళుంటారు, ఇంకో పోర్షన్లో ఆ అదంతా ఖాళీ చేసి అదంతా ఆ పశువుల కోసం ఉపయోగిస్తారు. అంటే ఇంటి పక్కనే ఉంటుంది. మొదటి శతాబ్దంలో కూడా యూదులు ఇశ్రాయేలీల యొక్క జీవన విధానంలో కూడా ఒకవేళ పశువులు పెంచేవాళ్ళు, పశువులు ఉన్నవాళ్ళు అలాగే పెంచుకునేవారు. వాళ్ళ ఇంట్లో ఒక భాగాన్ని పశువులు పెంచడానికి పెట్టేవారు. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టినప్పుడు ఇంట్లో స్థలం లేకపోవటం వల్ల, ఇంట్లో ఎందుకు స్థలం లేదు అంటే అప్పటికే ఆయా ఊర్లో ఉన్న వారందరూ కూడా ప్రజా సంఖ్యలో రాయబడ్డానికి వారి సొంత ఊర్లకి వచ్చారు. ప్రతి ఇంట్లో చుట్టాలు ఉన్నారు. అది ప్రతి ఇంట్లో చుట్టాలు ఉన్నారు. ఆ చుట్టాలకి ఇల్లు స్థలం పోకపోతే సత్రాల్లోకి వెళ్ళారు. సత్రాలు కూడా నిండిపోయాయి. ఇక ఖాళీగా ఏముందంటే పశువుల శాలే ఉంది. యేసు ప్రభుకి స్థలం ఇవ్వడానికి ఏ ఇంటిలోనూ చోటు లేదు. ఏ ఇంట్లో చోటు లేకపోతే ఇక ఆ సాల ఒకటి ఖాళీగా ఉంది. నేను అనుకుంటాను ఆ సాలలో కూడా పశువులు ఉండి ఉండవు. పశువులు లేకపోవడం వల్ల ఆ సాలని ఇచ్చుంటారు ఎవరో. ఆ సాలు ఇస్తే ఆ సాలలో యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆ మరియ పశువుల తొట్టులో పడుకోబెట్టింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సాలలో పడుకోబెట్టినటువంటి తర్వాత యేసుక్రీస్తు ప్రభులు వారు పుట్టాడు అని, లోక రక్షకుడు పుట్టాడని, లోక జగద్రక్షకుడు పుట్టాడని, మానవ జాతి కొరకు ఒక రక్షకుడు వెలసాడని ఆయన అనేక మందికి శుభవర్తమానాన్ని తెలియపరిచాడు.
ఆయన ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వర్తమానం తెలిసాడు. ఆయన పామరులకు పామరులుగా, ఆయన అధికారులకు జ్ఞానం ఉన్నవారికి జ్ఞాన రూపంలో. అనగా చూడండి, పామరులకు దేవుడు డైరెక్ట్గా వెళ్ళి వర్తమానం చెప్పాడు. జ్ఞానులకు అనగా జ్ఞానులకు, తూర్పు దేశంలో ఉన్నటువంటి జ్ఞానులకు యేసు ప్రభుల వారు యూదులకు రాజుగా పుట్టాడు, లోకరక్షకుడు పుట్టాడు అని చెప్పి ఆయన ఆయన జ్ఞానులకు ఖగోళంలో అనగా ఆకాశంలో నక్షత్రం వెలసుట ద్వారా ఆయన వారికి సమాచారాన్ని అందించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమాచారం అందించడం మాత్రం పక్కా, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన సమాచారాన్ని ఆయన ఇచ్చాడు. అలా సమాచారం ఇచ్చినప్పుడు బైబిల్లో రాయబడినటువంటి మొట్టమొదటి సమాచారం దేవుడు ఎవరికి ఇచ్చాడు అంటే గొర్రెల కాపరులకు ఇచ్చాడు. ఈ గొర్రెల కాపరులు ఎక్కడున్నారు చదువుదాం చూడండి. లూకా రాసినటువంటి శుభవార్త రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం ఈ మాటలు రాయబడుతున్న చదువుదాం చూడండి. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా మనం చదువుదాం. రాత్రి వేళ కొందరు కాపరులు ఆ దేశములో ఏం చేస్తున్నారు? మందను కాసుకుంటున్నారా, మంట కాసుకుంటున్నారా? మంద. కానీ మంద కాస్త ఏమైపోయిందో తెలుసా? మంట అయిపోయింది. దేవునికి స్తోత్రం. బైబిల్ చదవంటారా అంటే ఒక్కొక్కడు ఒక్కో రకంగా చదువుతాడు. దేవునికి స్తోత్రం చెప్పాడు. భార్య దొరికిన వానికి మేలు దొరకని చదవలేదంటాడు, భార్య దొరికిన వానికి మేకు దొరికినని చదివాడంట. ఇంకా చాలా ఉంటాయి అలాంటి. దేవునికి స్తోత్రం, గుర్తులేదు కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కొక్కడు ఒక్కొక్క అంటే బైబిల్ చదవటం అంటే కాపర్లు అనగానే మనకేం గుర్తొస్తుందంటే, ఇప్పుడు అలాగే అంతెందుకు పిల్లలు స్కిట్ వేశారనుకోండి, స్కిట్లో గొల్లలు చూపించారనుకోండి, వీళ్ళు ఎక్కడ ఉంటారు? మంట కాసుకుంటుంటారు. అంటే అది అలవాటు అయిపోతుంది. అది ఎక్కడి నుంచి వచ్చిందో ఎలా వచ్చిందో తెలియదు కానీ మొత్తం మీద వచ్చి పడింది ఇందులో. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మంట కాసుకోవడం, ఇప్పుడు అందులో బైబిల్లో మంట కాసుకోవడం లేదు కాబట్టి వీళ్ళు మంట కాసుకోవడం తప్పు అని చెప్పడానికి లేదులేండి. ఎందుకంటే శీతాకాలం కాబట్టి మంట వేసుకోవడంలో తప్పేం లేదు, కానీ బైబిల్లో మాత్రం మంట లేదు. దేవునికి స్తోత్రం. ఏమండి, బైబిల్లో లేని మంట స్కిట్లో చూపిస్తున్నారంటే మనం ఏం చేస్తాం? ఏ తమ్ముడు అంతేనా? తప్పేం కాదు అది, మంట మంట వేసుకోవటం. శీతాకాలం కదా, మంట కాసుకుంటున్నారు. మొత్తం మీద వాళ్ళందరూ అక్కడ కూర్చుని ఉన్నారు. ఆ దేవ గొర్రెల కాపరులందరూ అక్కడ కావలుగా ఉన్నప్పుడు మందను కాసుకుంటుంటే ఆ కాపలు ఉన్నటువంటి ఆ స్థలములో ఆ సమయంలో గొర్రెల కాపరుల దగ్గరికి దేవుని దూత వాడు వచ్చాడు. అతని పేరు గబ్రియేలు. ఆ దేవదూత వచ్చి ఆ యొక్క గొర్రెల కాపరులు చెప్తున్నాడు, భయపడకుడి, ఇదిగో ప్రజలందరూ కలగబో మహా సంతోషకరమైన శుభవర్తమానం మీకు తెలియజేస్తున్నాను.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు, ఒక ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పరుండుట మీరు చూచెదరు. దేవునికి స్తోత్రం అని చెప్పగానే దేవదూతలు చెప్పినటువంటి మాట విని గొర్రెల కాపర్లో వెంటనే బయలుదేరి వారు మందలు విడిచిపెట్టి వారు మందలు విడిచిపెట్టి యేసు ఉన్న స్థలానికి వెళ్ళి ఆయనను మొక్కి ప్రార్థన చేసి, అమ్మా నీ కుమారుడు పుట్టినట్టు మాకు దేవదూత చెప్పాడు అని చెప్పి మరియకు చెప్తే, మరియ దగ్గర జరిగిన విషయం అంతా చెప్తే మరియ హృదయములో సంతోషించి ఆ హృదయములో ఆ సంతోషాన్ని పట్టుకుంటూ అది జ్ఞాపకం పెట్టుకుందట. ఆమె మరలా మరియ జ్ఞాపకం పెట్టుకుందట. వీళ్ళు వెంటనే అక్కడి నుంచి బయలుదేరి తిరిగి వెళుతూ వారికి కనబడిన వారందరికీ క్రీస్తు పుట్టాడు అని చెప్పుకుంటూ వెళ్ళారట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఫస్ట్ క్యారల్స్ అదే, వాళ్ళు ప్రభువుని ప్రకటించుకుంటూ వెళ్ళారు. ఈ రోజుల్లో క్యారల్ సర్వీస్ చేస్తున్నాం మనం, మనము చేస్తాం, అందరూ కాదు, మనము చేస్తాం, అందరూ చేస్తారు, మనము చేస్తాం. కానీ క్యారల్ సర్వీస్ ఎక్కడ చేయాలండి ఒరిజినల్గా? క్యారల్ సర్వీస్ అర్థం ఏంటి? అసలు ఎందుకు చేయాలి క్యారల్ సర్వీసు? క్యారల్ సర్వీస్ చేయాల్సినటువంటి ప్రధానమైన కారణం ఏంటంటే, ఒకటి, ఇదిగో ప్రజలందరూ కలగవో మహాసంతోషకరమైన శుభవర్తమానము, మన కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు అని చెప్పడం కొరకు క్యారల్ సర్వీస్ చేయాలి. రక్షకుడు పుట్టాడని చెప్పడానికి క్యారల్ సర్వీస్ చేయాలి. మనం ఎవరు చెప్తున్నాం రక్షకుడు పుట్టాడని? క్యారల్ సర్వీస్ చేయడానికి మామూలు ఖర్చు పెడతారు. ఒక్కొక్కడు తీర్మానం పెడుతున్నాడు, ఒక్కొక్కడు డబ్బులు పెడుతున్నాడు, ఒక్కొక్కడు వేషాలు వేస్తాడు, ఒక్కొక్కడు ఒక్కో రకంగా చేస్తాడు. ఎవడికి డబ్బులు ఉన్న కొలిది ఆడు చేస్తున్నాడు. సొంత చేయనమాట ఇదే. ఇప్పుడు తీర్మానం ఎట్టడం తప్పు అంటే నేను తప్పు అని అంటలేదు. ఆ డబ్బు ఉంది ఎట్టాడు, ఏమంటే వాయించే వాళ్ళు ఉన్నారు, డబ్బులు ఎట్టుకొచ్చారు. ఏమంటే ఎవడు ఏడు నచ్చితే అది చేస్తున్నారు. కొంతమంది మంట వేస్తున్నారు, మంట చుట్టూ తిరుగుతున్నారు. చూడండి, తిరగమన్నారు. దేవునికి స్తోత్రం. ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా క్యారల్ సర్వీస్ చేస్తున్నారు. చెయ్యొద్దు అని నేను అంటలేదు, కానీ ఒరిజినల్గా క్యారల్ సర్వీస్ ఎక్కడ చేయాలి, ఎందుకు చేయాలి? క్యారల్ సర్వీస్ చేయాలి దానికి ప్రధానమైన కారణం ఏంటంటే రక్షకుడు పుట్టాడని లోకానికి. దేవునికి స్తోత్రం. క్రీస్తు నేడు పుట్టెను. స్టిక్కర్ రాతాం, స్టిక్కర్ రాతాం. నేను కూడా స్టిక్కర్లు వేయించానండి. ఇప్పుడు స్టిక్కర్లు వేసాం. క్రీస్తు నేడు పుట్టాడని ఎవడో చెప్తున్నాం మనం. ఆడు ఆల్రెడీ రక్షణ పొందేశాడు, బాప్తిసం పొందేశాడు, ఆడు బలపడిపోతున్నాడు, విశ్వాసంలో బలంగా ఉన్నాడు. ఆయనకి ఎందుకు ఇంకా బలం ఆడికి చెప్పడం? క్రీస్తు నేడు పుట్టాను, వాళ్ళు లేగో మంచం మీద నుంచి లేగో. దేవునికి స్తోత్రం. ఒరిజినల్కి ఇది అవసరం లేదు, కానీ సంఘంలో ఇది అలవాటు అయిపోయింది. దేవునికి స్తోత్రం. ఒరిజినల్ ఎవరికి చెప్పాలి ఇది?
అన్యులు ఉంటారు చూసారా, సువార్త తెలియని ప్రజలు ఉంటారు చూసారా, దేవుడు అంటే తెలియని ప్రజలు ఉంటారు చూసారా, అన్య ప్రజలు ఉంటారు. వాళ్ళ దగ్గరికి చెప్పాలి వెళ్ళి, అయ్యా రక్షకుడు పుట్టాడు, ఆయన పుట్టుకలో పాపం లేదు, ఆయన పుట్టుకలో ఆ యొక్క తల్లి యొక్క తండ్రి కలయిక లేదు, పాపం లేని వారికి పుట్టాడు, నీ కొరకు పుట్టాడు, నా కొరకు పుట్టాడు, ఆయన మరణం గెలిచాడు, తిరిగి లేచాడు, నీ కొరకు నా కొరకు పుట్టాడు, ఆయన దేవుడే మనుషుడిగా దిగి వచ్చాడు అని చెప్పాలని చెప్పాలా. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఇన్నాళ్ళు అంటే అవకాశం ఉంది, ఇప్పుడు అంటే అవకాశం లేదు. ఇన్నాళ్ళు అవకాశం ఉన్నప్పుడు వెళ్ళారా అంటే అప్పుడు వెళ్ళలేదు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఎలాగ అవకాశం ఇప్పుడు వెళ్ళాం ఇంకో తద్దారు. నిన్ను ఎవరు రమ్మన్నాడు అడిగే, మేమెవరో క్రైస్తవులం కాదట, రోజు నాలుగే క్యారస్ మీకోసమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేస్తే, కానీ ఇప్పుడు ఇప్పుడు మనం చేయాలా వద్దంటే చెయ్యాలి, చేయకపోతే అలా కుదురుతుంది. దేవునికి స్తోత్రం. నెల్లివారిపేట అంటే తిరుగుతామండి ఫర్ ఎగ్జాంపుల్. ఇక నెల్లివారిపేటలో రక్షించబడవలసిన వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? ఇంకా మహా తిప్పు కొడితే నాలుగు కుటుంబాలు ఉన్నాయి, నాలుగు కుటుంబాలు ఇంకంతే. వాళ్ళకి దేవుడి గురించి తెలియదు అంటే మనకంటే బాగా తెలుసు వాళ్ళకి. తట్లవారిపేట తిరుగుతామండి, అక్కడ మహా తిప్పు కొడితే ఆ కాలనీలో ఒక కుటుంబం, పేటలో ఒక కుటుంబం తప్ప ఇంకెవరు లేరు. వాళ్ళకి తెలియదు అంటే వాళ్ళు మనకంటే బాగా తెలుసు. దేవునికి స్తోత్రం. మన క్యారల్స్లో, మనం చేసే క్యారల్స్లో నాకు బాగా సాటిస్ఫాక్షన్ ఇచ్చేటువంటి ఒక మంచి మంచి సమయం ఏంటంటే డాక్టర్ ఇంటికి వెళ్తాం. డాక్టర్ ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నారు కదా, ఆ ఇంటికి వెళ్తాం. ఆయన మొన్న అడుగుతున్నాడు, అయ్యగారు ఈ సంవత్సరం వస్తున్నారా మీరు, మేము రెడీ అయిపోమంటారా అట్లాడే. దేవునికి స్తోత్రం. నాకు చాలా సాటిస్ఫాక్షన్ అక్కడికి వెళ్ళగానే, ఎందుకంటే వాళ్ళు అన్యుల కుటుంబం, అన్యుల కుటుంబం, వాళ్ళు పిలుచుకుని మళ్ళీ మన చేత క్యారల్ సర్వీస్ చేయిస్తాడు ఆయన. అక్కడికి వెళుతాడు, చాలా సాటిస్ఫాక్షన్, అంత బరువు తిరిగిపోయినట్టు అనిపిస్తుంది. అమ్మయ్య ఎంత ఖర్చు పెట్టాం, ఎంత ప్రయాసపడుతున్నాం, ఉపయోగపడింది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ అందరూ అన్యులే, మైకే పెడతాం, సౌండ్ చేస్తాం, అందరూ అన్యులే. ఎవడన్నా వచ్చి ఏ ఇక్కడ ఎందుకు కట్టావంటే డాక్టర్ ఏమంటారు, నేను తీసి తెచ్చుకున్నాను అంటాడు. దేవునికి స్తోత్రం. అప్పుడు ఆ రాత్రి, ఆ పగలు, ఆ లేకపోతే ఆ తెల్లవారుజామున రక్షణ సువార్త, క్రీస్తు పుట్టాడన్న వార్త ఆ గ్రామంతా ప్రకటించడానికి అవకాశం కలుగుతుంది. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్యారల్ సర్వీస్ చేసుకుంటూ క్రీస్తు ప్రభులు పుట్టాడు, లోకరక్షకుడు పుట్టాడు అని చెప్పి ఈ యొక్క గొల్లలు క్రీస్తును ప్రకటించుకుంటూ క్రీస్తును ప్రకటించుకుంటూ వెళ్ళారు.
ప్రభువా, ఇగో తండ్రి, ఈ దినమందు నాయన వినిన వాక్యాన్ని మా హృదయాలు ఫలింపచేయండి ప్రభువా. ఆయా వాక్యం వింటున్న ప్రతి కుటుంబంలో christmas ఆనందము, christmas సంతోషము మీరు దయచేయండి. అయా ఇగో తండ్రి, గొర్రెల కాపరులు కలిగి ఉన్న అయా శ్రేష్టమైన విలువైన పని చేసే మనస్సు మాకు దయచేయండి. అయా యో శ్రద్ధ కలిగి పనిచేసే మనస్సు మాకు దయచేయండి. అయా ఇగో తండ్రి నాయన ప్రభా, ఐక్యత కలిగి చేసే పని మాకు దయచేయండి నాయన. అయా అయ్యో తండ్రి, నీ వాక్యము ద్వారా మేము నేర్చుకున్నటువంటి పాఠాలు మా హృదయాలు ఫలింపజేసి మీరు మహిమ పొందమని, వాక్యం వింటున్న ప్రతి కుటుంబంలో christmas సంతోషము, christmas సమాధానము, christmas నెమ్మది మీరు దయచేయండి. నీ కృపచేత నడిపించి మీరు మహిమ పొంది ఆత్మల బలపరిచి ఆత్మానందముతో నింపి నీ మహిమలు స్థిరపరచమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్.